శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం మరియు కావలి నియోజకవర్గంలో వాడవాడల భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ BR అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మహనీయుని విగ్రహానికి మరియు చిత్రపటానికి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కావలి నియోజకవర్గంలోని ప్రభుత్వ కార్యాలయం ముందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ చిత్రపటానికి ప్రభుత్వ మరియు వివిధ కార్యాలయాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మరియు చిత్రపటానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. మహనీయుని సేవలు కొనియాడారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అటువంటి కాలనీ నందు మన యూత్ అంతా కూడా అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించి చాలా రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధనలో నిరంతరం కూడా అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ వారు ఇచ్చిన స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి దాతృత్వం, వారు ఇచ్చినటువంటి నడవడికతో ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్న ఈ ప్రాంత వాసులందరికీ కూడా అంబేద్కర్ గారి పుట్టినరోజు మన ఇంట బిడ్డ పుట్టినరోజుగా మనందరం కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఒక దేవుడి ఉత్సవాన్ని ఎలా జరుపుకుంటున్నామో అంతకంటే మిక్కిలిగా, అంతకంటే ఘనంగా కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పిస్తూ వారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారంటే వారు ఈ దేశానికి, మనందరి కుటుంబాలకి ఎంత అవకాశాలు కల్పించాడో మనందరం అర్థం చేసుకుంటున్నాం. తల్లి తండ్రి జన్మనిస్తే స్వేచ్ఛగా జీవించే హక్కు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, విద్యా హక్కు, చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగ హక్కు అన్నీ కూడా కల్పించినటువంటి దార్శనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనందరం కూడా ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఒక రామాలయం, ఒక దేవాలయం ఉంటుంది. దానికంటే భిన్నంగా ప్రతి గ్రామంలో ఈ రోజున అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నారంటే వారు చూపిన స్ఫూర్తి, వారిచ్చిన మార్గం, వారు మనందరికీ చూపి.
మధ్యలో బెటరా?
ఈరోజు భరత జాతి గర్వించదగినటువంటి రోజు. ఈరోజు భారతదేశంలో ఈరోజు మనం నడిచే నడక, పీల్చే గాలి, ఆ సంపాదించుకునే ఆస్తి, జీవించే హక్కు మనందరికీ కల్పించి భారతదేశ పౌరులు స్వేచ్ఛగా జీవించే అవకాశం కల్పించిన ధీరోదాత్తుడు, కలియుగ దైవం ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇక్కడ ఘనమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అంబేద్కర్ సోదరులందరికీ కూడా ఈరోజు ఈ జన్మదినం అంకితం చేస్తూ, ఈ జన్మదినం మనందరి ఇళ్లలో కూడా ఆనందాన్ని నింపుతూ ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజున దీన్ని ఇంటి పండుగగా ఈరోజు జరుపుకుంటున్నారు. ప్రతి గ్రామంలో రామ మందిరాలు ఎలా వెలిసినాయో అలాగే ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాలు కూడా అలాగే వెలిసినాయి. అంటే అంబేద్కర్ గారు చూపిన మార్గం, అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులు, అంబేద్కర్ గారు చూపినటువంటి ఆశయాలు ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా మిగిలినవి. కాబట్టి ఈ రోజు వారందరినీ కూడా ఈ రోజు మన అందరం కూడా దేవుడిగా కొలుచుకుంటున్నాం. ఏ రాష్ట్రంలో చూసినా, ఏ మూలలో చూసినా అంబేద్కర్ జయంతిని మనం ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆ మహనీయుడు చూపిన మార్గం యాభై సంవత్సరాల క్రితం, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర సమరం తర్వాత ఈ దేశం ఎలా ఉండాలి, పేదవాళ్ళు ఎలా జీవించాలి, పేదలకు సమాన హక్కులు ఎలా రావాలి, ఆస్తి హక్కులు ఎలా రావాలి, విద్యా హక్కులు ఎలా ఉండాలి, ప్రజలు సుఖశాంతులతో జీవించాలంటే, అందరూ సమానంగా బతకాలంటే ఎలా జీవించాలో రచించిన మార్గంలోనే ఈరోజు మన అందరూ ప్రయాణిస్తున్నామంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల ముందే ఈ దేశం ఎలా ఉండాలో నిర్ణయించిన దార్శనికుడు. అందుకే ఈరోజు ప్రజల పాలిట ఆయన దేవుడు అయ్యాడు. ఈరోజు దేవుళ్ళు మన గుడిలకు పోయి మొక్కుతున్నాం, కానీ నిరంతరం గాలిలో ప్రతి దిక్కడా ఈరోజు అంబేద్కర్ ఆశయం పయనిస్తూనే ఉంది. ఎక్కడికి పోయినా అంబేద్కర్ ఆశయాల ప్రకారమే మనం నడుస్తున్నాం. ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నా, ఎక్కడంటే కూర్చోగలుగుతున్నా, ఏ గుడికి వెళ్ళగలుగుతున్నా, అన్నీ జరిగినాయి అంటే ఒక అంబేద్కర్ గారి మార్గదర్శనంలోనే ఉంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సంఘ సంస్కర్తగా, అంటరాని తనాన్ని రూపుమాపే వ్యక్తిగా ఈ భారతదేశ స్వాతంత్రంలో తనకంటూ ఒక ముద్రను వేసుకుని భారత రాజ్యాంగాన్ని ఈరోజు రచించి మనందరికీ దార్శనికుడైనటువంటి అంబేద్కర్ గారి ఆశయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకుపోతాని, వారి ఆశయ సాధనలో నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాలని హక్కులు చేర్చుకోవటం, వారిని సమాజంలో ఉన్నత స్థాయికి పెంచేంత వరకు సమాన హక్కులు కల్పిస్తూ విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆస్తులో కావచ్చు, అన్నిట్లో కూడా వాళ్ళని కూడా సమాన స్థాయికి తీసుకొచ్చిన రోజే నిజమైన భారతదేశం, నిజమైనటువంటి దేశం. అప్పుడే అంబేద్కర్ గారు ఆశయాలను మనం అందరం కూడా నెరవేర్చినట్టుగా భావించినట్టు అటువంటి ఆశయాలకి కావలి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ అంబేద్కర్ గారి ఆశయాలతో ముందుకు పోతుందని కూడా తెలియజేస్తూ జై భీమ్!